ప్రభుత్వాలే కుట్రపూర్వక ఎన్కౌంటర్లకు కారణమంటూ డండకారణ్య స్పెషల్ జోన్ కమిటీ ఆరోపిస్తూ లేఖ విడుదలై కలకలం సృష్టిస్తోంది. డండకారణ్యం ప్రాంతంలో ఇటీవల జరిగిన మావోయిస్టు నేతల హత్యలు మరోసారి రాజకీయ ఉద్రిక్తతకు దారితీశాయి. భారత communist party Maoist Dandakaranya special zone committee విడుదల చేసిన తాజా ప్రకటనలో కీలక నాయకులు హిడ్మాల్, శంకర్, దేవజీ తదితరులు ప్రభుత్వం ప్రణాళిక ప్రకారం జరిగిన నకిలీ ఎన్కౌంటర్లలో చంపబడ్డారని తీవ్ర ఆరోపణలు చేసింది. అరెస్టు చేసిన తర్వాతే ఎన్కౌంటర్ చేస్తున్నారని ఆరోపణలు లేఖలో చేశారు. కమిటీ వివరాల ప్రకారం నవంబర్ పదిహేనున అరెస్టు చేయబడిన కామ్రేడ్ హిడ్మాల్ను మూడు రోజుల తరువాత ఎన్కౌంటర్లో హతమార్చారని, నవంబర్ పద్దెనిమిది నుండి ఇరవై మధ్య కామ్రేడ్ దేవజీతో పాటు ఆరుగురు నాయకులలో రహస్యంగా కిడ్నాప్ చేసి హత్య చేసినట్లు ఆరోపించింది. ఈ సంఘటనలు మొత్తం ఇంటెలిజెన్స్ ఏజెన్సీల ప్రణాళిక మేరకే జరిగాయని, ప్రభుత్వాలు ముందుగానే లక్ష్యాలు నిర్ణయించి చర్యలు చేపట్టాయని కమిటీ పేర్కొంది. మావోయిస్టు కమిటీ ప్రకటనలో కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవస్థీకృత ప్రచార యుద్ధం నిర్వహిస్తూ తమ ఉద్యమాన్ని బలహీనపరచాలని ప్రయత్నిస్తున్నాయని ఆరోపించింది. భాజపా, ఆర్ఎస్ఎస్ ప్రభుత్వాలు గంగా పగన్ యుద్ధం పేరిట రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి మావోయిస్టు ఉద్యమాన్ని పూర్తిగా నిర్మూలించాలనే లక్ష్యంతో ఎన్కౌంటర్లు, అరెస్టులు, కిడ్నాపులు వేగవంతం చేశాయని పేర్కొంది.
పార్టీలో విభజనకు మనీష్ కుంగారం కారణమా? ప్రకటనలో మావోయిస్టు పార్టీ మాజీ సభ్యుడు మనీష్ కుంగారం పేరు ప్రస్తావిస్తూ, అతను ఇంటెలిజెన్స్ విభాగాలతో కలిసి పనిచేస్తూ పార్టీ లోపన పక్షపాతం సృష్టించేందుకు, భిన్నాభిప్రాయాలు ప్రోత్సహించేందుకు ప్రయత్నించాడని ఆరోపించింది. అతని చర్యలు పార్టీ బలహీనతకు దారితీశాయని వ్యాఖ్యానించింది. కమిటీ బస్తర్ ప్రాంత ప్రజలను ప్రభుత్వ అనుచరుల సహకారానికి వ్యతిరేకంగా నిలబడాలని, ప్రజా హక్కులు, గిరిజన జీవన విధానం, భూస్థిరత్వం కోసం పోరాటంలో భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చింది. ప్రజల మద్దతు లేకుండా ప్రభుత్వం చేపడుతున్న చర్యలు చట్టవిరుద్ధమైనవని ఆరోపించింది. ప్రకటనలో చివరిగా హిడ్మాల్ మరియు దేవజీ హత్యలు పూర్తిగా కుట్రపూర్వకమైనవని, ఈ హత్యలకు న్యాయం జరిగే వరకు తమ సంఘర్షణ కొనసాగుతుందని స్పష్టం చేసింది. మరింతగా ఈ చర్యలు మావోయిస్టు ఉద్యమాన్ని ఆపలేవని, పోరాటం మరింత తీవ్రతరమవుతుందని హెచ్చరించింది. ఈ ఆరోపణలపై ప్రభుత్వం నుండి ఇప్పటివరకు అధికారిక ప్రతిస్పందన రాలేదు. అయితే భద్రతా సంస్థలు తరచూ మావోయిస్టులపై జరిపే ఆపరేషన్లు న్యాయసమ్మతంగానే జరుగుతున్నాయని గతంలో తెలిపిన విషయం తెలిసిందే. డండకారణ్యం ప్రాంతంలో పరిస్థితి మరింత ఉద్రిక్తంగా మారుతున్నది. మావోయిస్టుల ఆరోపణలు, భద్రతా బలగాల ఆపరేషన్లు, ప్రజల భద్రత మూడు కోణాల్లో పరిస్థితి ఎలా మారుతుందన్నది ఇప్పుడు ముఖ్య ప్రశ్నగా మారింది. News desk, Spoorthi India news. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
బాలా మంచి ఫోటో దిగా. మీరు అటు సార్.
కాసేపు ఉంచు.
మన కూడా ఫోటో మన దాకా వచ్చిందా చూడు.
వస్తుంది.
మా పాప నాయన ఆపు, మీ దగ్గరికి వస్తుంది ఇక్కడ.
బండి పట్టుకురా.
Go back, come. Up, up, up.
इधर चलना है दीदी।
जो वाड़ी नम तोरबा के।
Johar tananga Engam koitbata.
Check one, two, three.
Nupa Ganga alias Nilesh, area committee member.